అది గవర్నమెంట్ హాస్పిటల్. ఎమర్జెన్సీ వార్డ్లో నైట్ డ్యూటీ చేస్తుంది నర్స్ లలితమ్మ. ఆమె వయసు 40-50 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఆమె భర్త చనిపోయాడు. ఒక్క కొడుకు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. వార్డ్లో ఒక రౌండ్ వేసి పేషెంట్స్ని ఒకసారి చెక్ చేసి వచ్చి వార్డు బయట ఉన్న కారిడార్లో ఉన్న తన కుర్చీలో కూర్చుంది నర్స్ లలితమ్మ. ఎదురుగా టేబుల్ మీద రిజిస్టర్, మెడిసిన్ కిట్ ఉన్నాయి. అప్పుడు టైం రాత్రి 12 కావస్తుంది. లైట్లన్నీ ఆర్పేసి ఒకే ఒక్క బల్బు వెలుగుతుండంతో అక్కడ కొద్దిగా చీకటిగా ఉంది. ఇంతలో సడన్గా ఆమె ఎదురుగా ఉన్న గోడలో ఏదో ఆకారం కనిపించింది. ఆమె భయంతో ఉలిక్కిపడి కళ్ళు పెద్దవి చేస్తూ గోడవైపు చూస్తుంది. ఒక 20 సంవత్సరాల కుర్రాడి ఆకారంలాగా ఉంది. అస్పష్టంగా ఉంది. నర్సు లలితమ్మ భయంతో వార్డులోకి పరిగెత్తింది. రాత్రి తను గోడమీద ఆ ఆకారం నిజంగా చూసిందా లేక భ్రమబడిందా అనే కన్ఫ్యూజన్లో ఉంది. అందుకే మర్నాడు ఈ విషయం ఎవరికీ చెప్పలేదు లలితమ్మ. మర్నాడు నైట్ డ్యూటీకి వెళుతూ ఆ గోడ వైపు చూస్తూ నడుస్తుంది. ఆమె గోడ దగ్గరకు రాగానే సడన్గా నిన్నటి ఆ మొహం గోడలో ప్రత్యక్షమై వద్దు వద్దు అనే మాటలు వినిపించాయి. లలితమ్మ భయంతో కెవ్వున అరుస్తూ వడివడిగా అక్కడి నుండి వచ్చేసింది. ఎమర్జెన్సీ వార్డులో డాక్టర్ వచ్చి చెక్ చేసి వెళ్ళాక ఆ వార్డులోనే ఒక కుర్చీలో కూర్చుంది లలితమ్మ. డ్యూటీకి వచ్చేటప్పుడు గోడమీద జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటుంది. ఆ ఆకారం 20 సంవత్సరాల కుర్రాడిదిలాగానే ఉంది. మొహం అస్పష్టంగా ఉంది. గొంతులోంచి మాట రాక ఇబ్బంది పడుతున్నట్టుగా, కష్టం మీద వద్దు వద్దు అని పలికినట్టుగా అనిపిస్తుంది. నైట్ డ్యూటీలో ఉన్న నర్సు రాత్రి 12 వరకు మేలుకొని తరువాత కారిడార్లో తమ టేబుల్ పక్కన ఉన్న బెంచ్ మీద వాలి కాస్త రిలాక్స్ అవ్వడం అలవాటు. వార్డులో ఉన్న లలితమ్మ ఎక్కువసేపు కుర్చీలో కూర్చోలేక భయపడుతూనే తన టేబుల్ దగ్గరికి వచ్చింది. టేబుల్ డ్రాలో ఉన్న దుప్పటి తీసి బెంచ్ మీద పరిచి నడుం వాల్చింది. అంతే, సీలింగ్ గోడలో ఇందాక వస్తున్నప్పుడు కనిపించిన అస్పష్ట రూపం ప్రత్యక్షమయ్యింది. భయంతో బెంచ్ మీద నుండి లేవబోయింది లలితమ్మ. కాని లేవలేకపోయింది. తనని ఎవరో బలవంతంగా అదిమిపెట్టినట్టుగా అనిపించింది. ఆ అస్పష్ట రూపం ఒక 20 సంవత్సరాలు ఉండే కుర్రాడిది అని అర్థమవుతుంది. ఏదో చెప్పాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తుంది. అతి కష్టం మీద అతని గొంతులోంచి బొంగురుగా వద్దు వద్దు అనే మాటలు వస్తున్నాయి. లలితమ్మ భయంతో లేచి వార్డులోకి వెళ్ళిపోయింది.
ప్రతివారం డ్యూటీ మారుతుంటుంది. గత వారం నైట్ డ్యూటీ చేసిన మేరీని గత 2-3 రోజులుగా కనిపిస్తున్న అస్పష్ట రూపం గురించి చెప్పి, నీకెప్పుడైనా కనిపించిందా అని అడిగింది లలితమ్మ. లేదని చెప్పింది మేరీ. అది ఏమై ఉండొచ్చు అడిగింది లలితమ్మ. బహుశా దయ్యమేమో అంది మేరీ. దయ్యమా? అయినా దయ్యాలు ఎందుకు వస్తాయి? కాస్త భయంగా అంది లలితమ్మ. నువ్వు డ్యూటీ చేసేది ఎమర్జెన్సీ వార్డు, పైగా మార్చురీ రూమ్ దగ్గర్లోనే ఉంది. దయ్యాలు కాక దేవతలే వస్తారా అంది మేరీ. ఆ దెబ్బతో 4 రోజులు లీవు పెట్టేసింది లలితమ్మ. లలితమ్మ కొడుకు రాజేష్ ఇంజనీరింగ్ 2వ సంవత్సరం చదువుతున్నాడు. ఎంసెట్లో సరైన ర్యాంకు రాకపోవటంతో కొన్ని లక్షలు డొనేషన్ కట్టి మేనేజ్మెంట్ కోటాలో చేర్పించింది లలితమ్మ. కాలేజీ ఊరికి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అతడి కాలేజీకి బస్సు ఉంది. కాలేజీ బస్టాప్ కూడా ఇంటి దగ్గర్లోనే ఉంది. ఇంటి నుండి మెయిన్ రోడ్డు వరకు 5 నిమిషాల నడక. కాలేజీకి వెళ్ళడానికి 1 గంట సమయం పడుతుంది. ఇంటి నుండి ఉదయం 8 గంటలకు కాలేజీకి బయలుదేరితే సాయంత్రం 6 గంటలకు ఇంట్లో ఉంటాడు రాజేష్. తన ఫ్రెండ్స్లో కొందరికి బైక్ ఉందని, తనకు కావాలని తల్లిని నెల రోజులుగా అడుగుతున్నాడు రాజేష్. అప్పుడే ఎందుకు, ఇంకో 2 సంవత్సరాలు పోని అప్పుడు ఆలోచిద్దాము అంటుంది లలితమ్మ. కాలేజీకి రోజూ బస్సులో వెళ్లి రావడం వల్ల టైం వేస్ట్ అవుతుందని, అదే బైక్లో అయితే అరగంటలో కాలేజీకి వెళ్ళవచ్చని, పైగా బస్సులో వెళ్లి రావడం వల్ల అలసిపోతున్నానని, అందువల్ల చదువు మీద ధ్యాస కుదరడం లేదని చెప్పాడు రాజేష్. ఇంకా 20 సంవత్సరాలు పూర్తి కాలేదు, అప్పుడే బైక్ ఎందుకు నాయనా అని ఎంత చెప్పినా వినటం లేదు రాజేష్. తన ఫ్రెండ్స్ గ్రూపులో తనకొక్కడికే బైక్ లేదని చాలా అవమానంగా ఉందని అమ్మ మీద అలిగి అన్నం తినడం మానేసి కాలేజీ కూడా సరిగ్గా వెళ్లకుండా మొండికేసి కూర్చున్నాడు రాజేష్. ఒక్క కొడుకు, పైగా తండ్రి లేనివాడు. అందువల్ల రాజేష్ని అపురూపంగా చూసుకుంటుంది లలితమ్మ. అది అలుసుగా తీసుకొని అమ్మని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రాజేష్. బైక్ కోసం రాజేష్ అన్నం తినడం మానేసేది చూసి బాధ కలిగింది లలితమ్మకి. అందుకే బైక్ కోసం లోన్ అప్లై చేసి ఉంది లలితమ్మ. ఇప్పుడు ఎలాగో 4 రోజులు లీవ్ పెట్టి ఉంది కనుక ఆఫీస్కి వెళ్ళి బైక్ కోసం పెట్టిన లోన్ శాంక్షన్ చేయించుకొని అకౌంట్ డిపార్ట్మెంట్కి వెళ్లి చెక్కు తెచ్చుకుంది లలితమ్మ. మరునాడు కొడుకుకి కావాల్సిన బైక్ని 1.5 లక్షలు పెట్టి కొనిచ్చింది లలితమ్మ. బైక్ నడపటం వచ్చా అని అడిగింది లలితమ్మ. కాలేజీలో ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకున్నాను అని చెప్పాడు రాజేష్. డ్రైవింగ్ లైసెన్స్ గురించి అడిగితే లేకపోయినా పర్వాలేదు, మేనేజ్ చేసుకోవచ్చులే అని కేర్లెస్గా చెప్పాడు రాజేష్. అలా కుదరదు, బైక్ బాగా నడపటం వచ్చేదాకా ఇక్కడిక్కడే నడిపి ప్రాక్టీస్ చేసుకోమని, లర్నింగ్ లైసెన్స్ అప్లై చేసి వచ్చాక కాలేజీ తీసుకుని వెళ్ళమని గట్టిగా చెప్పింది లలితమ్మ. తల్లి మాట వినకుండా మొదటి రోజే బైక్తో కాలేజీకి వెళ్ళాడు రాజేష్. ఫ్రెండ్స్ ముందు గొప్పగా బైక్ని చూపించుకున్నాడు. బైక్తో రకరకాల ఫోటోలు తీసుకొని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అప్లోడ్ చేసి తెగ ఫోజులు కొడుతున్నాడు రాజేష్. 4 రోజులు లీవులైపోవటంతో డ్యూటీకి బయలుదేరింది లలితమ్మ. ఈ రోజు నుండి వారం రోజులు డే డ్యూటీ. బస్ పాస్ ఉంది కదా, రోజు కాలేజీకి బస్లో వెళ్ళు, ఎప్పుడైనా అవసరమనుకుంటే బైక్ తీసుకెళ్ళు, ముందు లైసెన్స్కి అప్లై చెయ్యి అని చెప్పి డ్యూటీకి వెళ్ళింది లలితమ్మ.
అమ్మ మాట పెడచెవి పెట్టి బైక్ తీసుకొని కాలేజీకి వెళ్ళాడు రాజేష్. సాయంత్రం కాలేజీ నుండి తిరిగి వస్తున్నప్పుడు బైక్ని ఓవర్ స్పీడ్లో డ్రైవ్ చేస్తున్నాడు రాజేష్. మధ్యలో ఒక ఫ్లైఓవర్ మీద టర్నింగ్లో స్పీడ్ కంట్రోల్ కాక బైక్ గోడ గుద్దుకుంది. బైక్ విపరీతమైన స్పీడ్లో గుద్దుకోవటం వల్ల బైక్ మీద నుండి గాలిలోకి ఎగిరి కింద రోడ్డు మీద పడ్డాడు రాజేష్. అంతే, స్పాట్ డెడ్. కొడుకు మరణవార్త విన్న లలితమ్మ నెల రోజులు కోలుకోలేకపోయింది. డ్యూటీకి సెలవు పెట్టి ఇంట్లోనే ఉండిపోయింది లలితమ్మ. నెల తరువాత ఉద్యోగం మీద ఆసక్తి లేకపోయినా ఇంట్లో ఉంటే కొడుకు జ్ఞాపకాలు బాధపెడుతుండటంతో డ్యూటీకి వెళ్ళింది లలితమ్మ. ఆ రోజు నైట్ డ్యూటీ. వార్డులో అన్నీ చెక్ చేసుకొని వచ్చి తన కుర్చీలో కూర్చుంది లలితమ్మ. అర్ధరాత్రి అవుతుండగా గోడమీద అస్పష్టంగా యువకుడు ఏడుస్తూ ప్రత్యక్షమయ్యాడు. ఈరోజు లలితమ్మ భయపడలేదు. చూడు, నువ్వు దెయ్యం అవునో కాదో నాకు తెలియదు, కాని నాకేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నావు. చెప్పగలిగితే అది ఏంటో చెప్పు, లేదా నాకు కనిపించకు అని గట్టిగా అంది లలితమ్మ. గోడలోంచి బయటికి వచ్చి కుర్చీలో వచ్చి కూర్చున్నాడు ఆ కుర్రాడు. 19 సంవత్సరాల వయసు ఉంటుంది. అతన్ని ఎక్కడో చూసినట్టుగా అనిపించింది లలితమ్మకి. ఎవరు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? అడిగింది లలితమ్మ. నేను దయ్యాన్ని కాను, ఆత్మని చెప్పాడు కుర్రాడు. ఆత్మ? సరే, ఎందుకు ఏడుస్తున్నావు? అడిగింది లలితమ్మ. తలెత్తి ఆమె వైపు చూస్తూ చెప్పసాగాడు కుర్రాడు. మా నాన్న తాపీమేస్త్రి. మా నాన్న దగ్గరే అమ్మ కూలీ పని చేస్తది. ఎక్కడ పని ఉంటే అక్కడికే వెళ్ళి నెలకో 2 నెలలకో ఇంటికి వస్తారు. నేను డిగ్రీ చదువుతున్నాను. అదే ఊర్లో కాలేజీ. నాకు బైక్ అవసరం లేదు. కాని నేను మీ అబ్బాయిలాగా మారం చేసి మొండికేసి అమ్మ నాన్న దగ్గర బైక్ కొనిపించాను. పాపం వాళ్ళు కూలి పని చేసి దాచిన డబ్బుతో నా సంతోపం కోసం కొనిచ్చారు. ముందే చెప్పినట్టు ఇప్పుడు నాకు బైక్ అవసరం లేదు. అది ఒక క్రేజ్ కోసం, ఎవరికో గొప్పలు చూకించుకోవడం కోసం. బైక్ లేకపోతే ప్రెస్టేజ్ లేనట్టు పిచ్చి ఊహలు. బైక్ అవసరం ఉందా లేదా, అమ్మా నాన్న కష్టం, ఇవేమీ ఆలోచించే బుద్ధిలేనితనం. మీ అబ్బాయిలాగే లైసెన్స్ గురించి పట్టించుకోలేదు, హెల్మెట్ వాడలేదు, అన్నీ పిచ్చి పనులే. అమ్మా నాన్న ఒక కాంట్రాక్టర్ పని మీద వేరే ఊరికి వెళ్లారు. ఒకరోజు వేరే ఊర్లో మా ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్లి ఉంది. ఫ్రెండ్ అంటే గొప్ప స్నేహమేమీ కాదు, నా క్లాస్మేట్. అతను తప్ప వాడి అక్కగాని వాళ్ల కుటుంబ సభ్యులుగాని ఎవరూ తెలియదు. అయినా పెళ్లికి బైక్లో వెళ్లాలని అనుకున్నాను. బహుశా నా బైక్ చూపించుకోవాలనే గొప్ప కోసం అనుకుంటాను. రాత్రికి బయలుదేరి మర్నాడు ఉదయానికి పెళ్లి టైంకి వెళ్ళవచ్చు అని ప్లాన్ చేసుకున్నాను. రాత్రి బయలుదేరే ముందు అమ్మకి ఫోన్ చేసి పెళ్లికి వెళుతున్నానని చెప్పాను. పరిచయం లేని వాళ్ల పెళ్లికి ఎందుకు అని, ఒకవేళ వెళ్లాలనుకుంటే రాత్రి ప్రయాణం వద్దని, ఉదయాన్నే వెళ్లమని ఒకటికి 3 సార్లు ఫోన్ చేసి భయపెట్టి చెప్పింది, బుజ్జగించి చెప్పింది, బ్రతిమాలింది. అమ్మ విసిగిస్తుందని మొబైల్ స్విచ్ ఆఫ్ చేశాను. రాత్రి బైక్ మీద పెళ్లికి బయలుదేరాను. చలికాలం కావటం వల్ల చల్లగాలి ఒంటికి చుట్టుకుంటుంది. దారిలో వైన్ షాప్ కనిపిస్తే చలిని తట్టుకోవడానికన్నట్టు మందు కొనుక్కుని తాగి బయలుదేరాను.
రోడ్డు నల్లని తాచులాగా సాగిపోతుంది. చీకటిగా ఉంది. బైక్ ఎక్కితే పెద్ద పొట్టుగాణ్ణి అనుకునే మెంటాలిటీ వల్ల, పైగా మందు ఎక్కటం వల్ల పద్ధతి లేకుండా యమస్పీడ్గా వెళుతున్నాను. ఆ యమస్పీడ్కి బైక్ స్కిడ్ అయ్యి నేను ఎగిరి రోడ్డంచున పడి తల రాయికి తగిలి కొబ్బరి పగిలినట్టు పగిలి స్పాట్లో చచ్చాను. బైక్ రోడ్డు మధ్యలో పడి వేగంగా జారుతున్నదని నా ఆత్మకి కనిపిస్తుంది. బైక్ ట్యాంక్ పెట్రోల్ లీక్ అవుతుంది. ఇంతలో ఎదురుగా ఒక ప్రైవేట్ బస్సు అదే స్పీడుతో వస్తుంది. సడన్గా బ్రేక్ వేశాడు గాని అప్పటికే బైక్ బస్సు కింద దూరేసింది. మంటలు చెలరేగాయి. అంతే, కారిన పెట్రోల్ వల్ల బైక్ ట్యాంక్ పేలింది. బస్సుకి నిప్పు అంటుకుంది. నా కళ్ల ముందే కొందరు ప్యాసింజర్సు కాలి మసి అయిపోయారు అంటూ మొహాన్ని అరచేతుల్లో పెట్టుకుని బోరున ఏడుస్తున్నాడు కుర్రాడు. లలితమ్మకి ఈ కుర్రాణ్ణి ఎక్కడో చూసినది గుర్తుకొచ్చింది. 3 నెలల క్రితం జరిగిన బస్సు యాక్సిడెంట్లో పోస్టుమార్టం కోసం హాస్పిటల్కు వచ్చిన శవాల్లో ఈ కుర్రాడిది ఒకటి. అమ్మానాన్నలను క్షోభ పెట్టడమే కాక బస్సులో ప్రయాణికుల చావుకు పరోక్షంగా కారణమైన పాపానికి ఆత్మతో పైకి వెళ్లలేక ఇక్కడ ఉండిపోయాను. నాలాగే మొండికేసి బైక్ కొని ఇవ్వమని అడుగుతున్నా మీ అబ్బాయి కోసం లోన్ అప్లై చేయగానే బైక్ అప్పుడే కొని ఇవ్వకండి అని మీకు చెప్పుదామని ప్రయత్నించాను. అమ్మ చెప్పిన మాట విని ఉంటే అంటూ లేచి వెళ్ళిపోయింది కుర్రాడి ఆత్మ. అప్పటినుండి లలితమ్మ ట్రాఫిక్ పోలీసులతో కలిసి అప్పుడప్పుడు తల్లిదండ్రులకు బైక్ ఎప్పుడు కొనాలి, ఎందుకు కొనాలి, ఎప్పుడు పిల్లకి బైక్ అప్పచెప్పాలి, ట్రాఫిక్ రూల్స్ లాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తూ